హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను, మన గుంటూరు మిర్చి అండి. ఫ్రెండ్స్ మరి అందరూ బాగున్నారా? మరి 2 రోజులు ఆదివారం వీడియో పెట్టలేదు కదా, అందుకే అడిగారే, ఏమనుకోవద్దు. ఓకే, మరి ఈ రోజు అయితే మార్కెట్లో సోమవారం మార్కెట్లో అడవిడి ఎట్లా ఉంటుంది ఏందని మొత్తం మార్కెట్ మొత్తం గాలిచ్చిన తిరిగిన ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే మాత్రం ఆగస్టు నెల 25, 2025 అనగా సోమవారం అండి. సోమవారం మార్కెట్ పరిస్థితి నేను తెలుసుకుందని మార్కెట్ మొత్తం గాలిచ్చిన కొన్ని కొన్ని దగ్గరలో డీలక్స్ రకాలు పెట్టినారు. డీలక్స్ అయితే బాగానే జరిగినాయి. కర్నూలు డీడీ కూడా 145, 148 రూపాయల దాకా జరిగినాయి అన్న. అవి డీలక్స్ కాదు, బెస్ట్లే. తేజాలు కూడా బెస్ట్లే. 50, 55 రూపాయలు వేసిన కాయల్లో తెలపరం ఉందండి. తెలపరం ఉన్న కాయలు 50, 55 రూపాయలు తేజాలు జరుగుతున్నాయి. ఎక్కువగా 40, 45 నుంచి 50 రూపాయలు ఎక్కువ, 50 నుంచి 53, 54, 55 రూపాయలు అయితే కొన్ని దగ్గర జరిగినాయి. ఏదైనా కానీ 26 కూడా 150 రూపాయలు జరిగినాయి. ఏదేమైనా వీడియో లాస్ట్ దా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ మాత్రం చేయండి మర్చిపోకుండా. ఇలా నా దీనిగా ఓకే. ముందుగా మన ఛానల్ వచ్చేసరికి ఇవాళ అయితే మాత్రం మార్కెట్లో అన్ని రకాల కాయలు వీడియో తీశానన్న. డీడీలు కూడా వీడియో తీశాను. 14,800 వేసిన కాయలు వీడియో తీశాను. 14,500 వేసిన కాయలు వీడియో తీశాను, అప్లోడ్ చేస్తాను. డీలక్స్ బెస్ట్ లేనండి, డీలక్స్ కాదు. 145, 148 రూపాయల దాకా డీడీలు అయితే జరిగినాయి. 140, 135 రూపాయల నుంచి జరుగుతుందండి. 40, 45, 50 రూపాయల దాకా బెస్ట్ ప్లస్ అండి, డీలక్స్ కూడా కాదు. బెస్ట్లు అంటారా 12,000 నుండి జరుగుతుంది. 11,500, 12, 12.5, 13 వరకు. మీడియాలు మీడియం బెస్ట్లు మరి డైలీ వింటున్నారు. 8,000, 9,000, 10,000 మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. కర్నూలు డీడీ కూడా ఇవాళ శాంపిల్ పెట్టినారు, బాగానే జరిగినాయి. 2043 15,000, 15,000 ఎంత 2-3 దగ్గరలో మరి వాళ్ళు చెప్పిన రేటు నేనైతే చూడలేదు అన్న. 2043 డీలక్స్ బాగున్నాయి, ఎంత వేశారు? 15,000. ఓకే, మాకు బస్తా కావాలిస్తారంటే రైతు వద్దన్నాడు, అయ్యా లోపల పెడతామన్నారు. 150 రూపాయల దాకా 2043లు జరుగుతూ ఉన్నాయి. 14 నుంచి 14.5, 14.8, 15,000 2043 డీలక్స్. బెస్ట్లు అంటారా 12.5 నుంచి 13, 13.5. మీడియాలు మీడియం బెస్ట్లు వింటున్న రేట్లే మరి రోజు ఎంత మరి ఇవాళ కొత్తగా ఎవరు చూసేవాళ్ళు ఉంటే చెప్పండి. మీడియాలో అయితే 8,000 నుండి మార్కెట్ జరుగుతుందండి. బియ్యప్పులు కూడా కొన్ని దగ్గర పెడుతున్నారు. బియ్యప్పులు బాగుంటే 10,000 నుంచి 12,000 దాకా అయితే మార్కెట్లో జరుగుతున్నాయి. తెల్ల ప్రభుత్వం మాత్రం 10,000 లోపే వేస్తున్నారు ఏదాని. కానీ 355 బ్యాడ్కి కూడా 150 రూపాయలు చెప్పారు. మరి నేను వీడియో కూడా తీయడం జరిగింది. మరి ఇది ఎంతవరకు నిజమో మరి నేనైతే ముగ్గురు చెప్పారమ్మా 15,000 వేసామన్నారు 355 బ్యాడిగా. సంజాండి బ్యాడిగా 5531 సంజాండి బ్యాడిగా 145, 148 రూపాయల దాకా వేసామని చెప్పారు. అది కూడా వీడియో తీశాను. సింజాండి బ్యాడిగిలు 355 బ్యాడిగిలు డీలక్స్ కూడా 14,000 నుంచి 15,000 జరుగుతున్నాయి. చాలా వాటికి చెప్పాలంటే మాత్రం డీలక్స్లు అన్నీ కొద్దిగా చురుగ్గానే ఉంది ఇవాళ మాత్రం. మిగతా రకాలన్నీ స్టడీ మార్కెట్. 355 బ్యాడిగా 5531 సింజాండి బ్యాడిగా ఈ రెండు రకాల మీడియాలు వస్తే 8,000 నుంచి 9, 10,000 వేస్తున్నారన్న. మీడియం బెస్ట్లు 10,500 నుంచి 11, 11.5. బెస్ట్లు వచ్చేసరికి 12,000 నుంచి 12.5, 13.
13.5. డీలక్స్ వచ్చేసరికి 14, 14.5, 15,000 దాకా అయితే జరుగుతున్నాయి. ఈ రెండు రకాలు కూడా ఇంచుమించుగా రూపాయి అటు ఇటుగా జరిగిద్ది అన్న. అందుకే కలిపి చెప్తాను, ఏమనుకోవద్దు ఎవరు కూడాను. ఈ సింజెంటా బ్యాడిగి వాళ్ళు కానీ 355 బ్యాడిగి వాళ్ళు కానీ ఫీల్ అవ్వద్దు. రెండు రకాల క్వాలిటీలు ఇంచుమించుగా ఒకలాగే జరుగుతున్నాయి. క్వాలిటీ తేడా, కలరు అది కూడా వీడియో తీశాను, కలిపి తీశాను, పెడతాను మీకు చూడండి. నెక్స్ట్ అలాగే వీటిలో బిఎఫ్లు వస్తే మాత్రం అవి కూడా తెలపరు ఉంటే 65, 70 రూపాయలు కూడా వేస్తున్నారు అన్న. సిఎఫ్లు అయితే 2 సంవత్సరాల కిందట అయితే, పోయిన సంవత్సరాన్ని అయితే 3 సంవత్సరాలు అంటారు, 2 సంవత్సరాల కిందట అయితే మాత్రం ఈ రంగులు ఉంటే 8,000, 9,000, 10,000. కొంచెం నైట్ తెలపరు ఉంటే, మరి ఎక్కువగా రంగు ఉంటే మాత్రం ఎక్కువ అవి వచ్చేసరికి 11,000 నుంచి 11.5, 12, 12.5, 13,000 కూడా వేస్తున్నారు ఆ రకాలు. 2043 3 రకాలు చెప్పాను కదా, 6 3 125 రూపాయలు జరిగింది, 12,500. అవి కూడా వీడియో తీశాను. క్లాసిక్లు 125, 120, 25, 28, 30 రూపాయలు చెప్పారు ఒక దగ్గర. మరి ఎంతవరకు నిజమో మచ్చు అయితే కానీ చెప్పలేము. 130 రూపాయలు కూడా ఒక దగ్గర వేయడం జరిగింది. క్లాసిక్లు అయితే మాత్రం కొంచెం సైజు ఉన్నాయి, రంగు ఉన్నాయి, డార్క్ కలరు. ఓకే, ఇవి కూడా మీడియాలు అయితే 8,000, 9,000, 95. మీడియం బెస్ట్లు 100, 105. బెస్ట్ వస్తే 110, 15, ఇంచుమించు 20. బెస్ట్ ప్లస్ ఉంటే 120, డీలక్స్ వచ్చేసరికి 123, 25 రూపాయలు జరుగుతూ ఉన్నాయి ఈ రెండు రకాలు కూడా. క్లాసిక్ మాత్రం 130 రూపాయలు చెప్తున్నారు. మరి ఎంతవరకు నిజమో చదివి కొనుక్కొని చెప్తారు. వీటిలో బిఎఫ్లు ఉంటే 9,000 నుంచి 11,000 రేంజ్లో జరుగుతున్నాయి. తెలపర లేకన్నా రంగులు బాగుంటేనన్న. 341 150, 55 రూపాయలు చూశాను, జరుగుతుంది. పార్టీ వాళ్ళు 150, 55 రూపాయల దాకా డీలక్స్ వేస్తున్నారన్న. చిల్లర వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళైతే 160 రూపాయల మీద కొంటున్నారు. ఓ 10-20 బస్తాలు అనుకో, 160 రూపాయల దాకా జరుగుతుంది చిల్లర వాళ్ళు కొంటే. పెద్ద పార్టీ వాళ్ళు 150, 55. డీలక్స్ వచ్చేసరికి 14,000 నుంచి 14.5 నుంచి 15, 15.5 అయితే వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి అండి, బెస్ట్ల మార్కెట్ 11.5 నుంచి 12.5 నుంచి 13, 13.5 బెస్ట్లు అయితే మాత్రం. మీడియాలు మీడియం బెస్ట్లు 12,000 దాకా జరుగుతున్నాయండి. 8,500 నుంచి జరుగుతున్నాయి. తెలపరు ఉంటే, తెలపర లేకుండా ఉంటే, తెలపరున్నవి 10,000 లోపు, తెలపరు ఉంటే లేకపోతే 10,000 పైన. వీటిలో బిఎఫ్లు వస్తున్నాయి, అవి కూడా 110, 115, 20 రూపాయల దాకా, 25 కూడా వేస్తున్నారన్న. 341 క్రాసింగ్ వచ్చారు కూడా మార్కెట్లో 110, 15, 120 రూపాయలు వేస్తున్నారు. రంగులు బాగుంటాయి, తెలపర లేకుండా ఉన్నవి. నెంబర్ 5 150, 45, 40 రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి. 150 తక్కువగా చూస్తున్నాం, ఎక్కడో చోట జరుగుతుంది, క్వాలిటీ లేవంటున్నారు. 40, 45 రూపాయలు డీలక్స్ జరుగుతూ ఉందండి. ఇవి కూడా మీడియాలు 9,000, 10,000. 9,000 మీడియాలు అంటే తెలపరు ఉంటే వేస్తున్నారు, తెలపర లేకుండా రంగు బాగుంటే 100 రూపాయలు వేస్తున్నారు. 110, 15, 20 రూపాయల దాకా మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి అయితే 125 నుంచి 30, 35 రూపాయలు. డీలక్స్ వచ్చారు 40, 45 రకాలు. నాందేడ్ నెంబర్ 5 కూడా 10,000 నుంచి 12,000 అయితే మార్కెట్ జరుగుతుంది. తెలపర లేని కాయలు, తెలపరు ఉంటే 10,000 లోపే జరుగుతున్నాయి. మరి ఎక్కువ ఏవి తెలపరు ఉంటే మాత్రం. టమోటా అండ్ సపోటా మిర్చి మరి మార్కెట్లో ఇవాళ చూడలే, పోయిన వారంలో చూసాను, మీకు వీడియో కూడా పెట్టడం జరిగింది. 190 రూపాయలు వేశారు. కడ్డీ బ్యాడిగి కూడా 18,000 నుంచి 20,000 మార్కెట్ జరుగుతూ ఉంది. కడ్డీ బ్యాడిగి అంటే డబ్బీ బ్యాడిగి అంటారు. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లి, ఎల్లో గోల్డ్ వచ్చేసరికి మార్కెట్లో ఇవాళ కూడా కనబడలేదు, ఎవరు శాంపిల్ పెట్టలే, పెడితే తెలిసిద్ది ఎంత అడుగుతారని. మార్కెట్లో డిమాండ్ అయితే డీలక్స్కి 120, 12,000.
23,000 నుంచి 25,000 దాకా పలుకుతుందని చెప్తున్నారు. మీరు శాంపిల్ పెడితే ఎంత కలిగి చెప్పగలము. ఏదైనా 20,000 నుంచి 25,000 అన్న ఎల్లో సీలు ఎల్లో గోల్డ్కి అయితే డిమాండ్ ఉంది. ఓకే, నెక్స్ట్ అలాగే బంగారం వచ్చేసరికి కూడా మార్కెట్లోనండి డీలక్స్ వచ్చేసరికి అయితే మాత్రం 14,000 జరుగుతుంది. 13 నుంచి 13.5, 14,000. బెస్ట్లు అంటారా 12 నుంచి 12.5, 13,000 అయితే జరుగుతూ ఉంది. మీడియాలు మీడియం బెస్ట్లు 9,000 నుంచి 11, 11.5, 12,000 వేస్తున్నారన్న. తెలపరు ఉంటే మాత్రం 8,000 కూడా జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు మార్కెట్లో కనబడట్లా, మీడియాలు మీడియం బెస్ట్లు కనబడుతున్నాయి. దానికి పెద్దగా ఏముంది డిమాండు 75, 80, 85 రూపాయలు తెలపరేస్తున్నారండి. బాగా తెలపరు ఉన్నవి. తెలపర లేకుండా కొద్దిగా అటు ఇటుగా ఉంటే 85, 90, మీడియాలు 100, 105, మీడియం బెస్ట్లు 110, 15, బెస్ట్ వచ్చారు 120, 25, 30 రూపాయల దాకా అయితే జరుగుతూ ఉంది ప్రజెంట్. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్కి అయితే 26 చేస్తున్నారండి. 26 వచ్చేసరికి 150 రూపాయలు జరిగింది. నేను వీడియో తీయడానికి జరగలేదు, చూడలేదు నేను అంత క్వాలిటీ. చాలామంది చెప్పారు 150 రూపాయలు 26 అయితే జరిగింది ఇవాళ. ఎక్కువగా 14,000 నుంచి 14,500 ఎక్కువ జరుగుతుంది. ఎక్కడో ఒక చోట 14,800, 15,000 అయితే వేస్తున్నారు 26 డీలక్స్ అండి. 26 కూడా మార్కెట్లో 10,000. ఏం చేస్తాం, మిరగాయలకు అకటి వస్తుంది. మీ 26లు 10,000 నుంచి 10.5, 11, 11.5 మీడియాలు. మీడియా బెస్ట్లు 12, 12.5, 13. బెస్ట్లు వచ్చేసరికి 13 నుంచి 13.5, 14,000. డీలక్స్ వచ్చేసరికి 14.5, 15,000 అయితే జరుగుతుంది ప్రజెంట్ 26. సార్కులు కూడా వేస్తున్నారన్న 130, 35, 140 రూపాయల దాకా కూడా జరుగుతూ ఉన్నాయి. సార్కు తేజ సన్నపట్టి తేజ టైప్ వస్తే 138 రూపాయలు, 140 రూపాయల దాకా అయితే జరుగుతూ ఉంది ఎక్కువగా. ఇవి కూడా 10,000 నుంచి మార్కెట్ అయితే జరుగుతుందన్న. మీడియాలు వచ్చేసరికి సన్నపట్టి ఉన్న వల్ల 10,000 లోపు దొరకట్లా, 10,000 పైనే ఉంది మార్కెట్లో ఏదైనా కానీ ఇవాళ వచ్చేసరికి అయితే డిమాండ్ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఎక్కువగా ఈ జీని 26, 275, 279 ఈ రకాలు కూడా బెస్ట్ క్వాలిటీలు కనబడలేదు. బెస్ట్లు మీడియాలు మీడియం బెస్ట్లు కనబడుతున్నా. 9,000 నుంచి 11,000 జరుగుతున్నాయి. బెస్ట్లు వచ్చేసరికి 11 నుంచి 12, 12.5, 13,000 దాకా అయితే మార్కెట్లో జరుగుతూ ఉంది వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అదేవిధంగా ఎక్కువగా అయితే సూపర్ 10 అన్న 145 రూపాయలు చూసా. 14,500 సూపర్ 10 డీలక్స్ అయితే వేయడం జరిగింది. అది కూడా డీలక్స్ కాదు, బెస్ట్ ప్లస్ చేసుకోండి. ఎక్కువగా సూపర్ 10 34లు కూడా 10,000 రంగులు ఉంటే 10,000 లోపు లేవు. రంగులు తక్కువ తెలపరున్నవి అయితేనే 10,000 లోపు జరుగుతున్నాయి. 8,000, 9,000, 10,000 జరిగినవి తెలపరున్నవి. తెలప లేకుండా రంగు బాగుంటే పిక్కలాంటివైనా 10,000 పైన వేస్తున్నారండి. 11, 11.5, 12,000 దాకా మీడియం బెస్ట్లు. బెస్ట్లు వచ్చేసరికి 12 నుంచి 12.5, 13 అన్న. సూపర్ 10 అయితే మాత్రం 12 నుంచి 12.5, 13, 13.5 దాకా బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ వచ్చారు 14.5, 14 నుంచి 14.5. ఇవాళ అయితే 140 రూపాయలు వీడియో కూడా తీశాను. సూపర్ 10 వచ్చేసరికి అయితే మార్కెట్లో తాలు వచ్చేసరికి కూడా మార్కెట్లోనైతే తేజ తాలు 9,000 లోపు 10,000 లోపు దొరకట్లా. కలగలుపులు ఉంటే 10,000, 10,000 పైనే జరుగుతూ ఉందన్న.
9,000 లోపు అమ్మట్లేదు మెయిన్ రైతులు. ఎక్కడో చోట అమ్ముతున్నారు పార్టీ వాళ్ళకి, అది కూడా చిల్లరగా విడిగా కొంతమంది దొరకట్లా, 100 రూపాయలు లోపు దొరకట్లేదు. నేనైతే మొన్న ట్రై చేసా, 95 రూపాయలు వేసిన కూడా అడిగాను, 100 రూపాయలు వేసిన అడిగితే రైతు ఏమన్నా సరే అని లోపల పెట్టేశారు. అట్లా కొన్ని రకాల తాలు అయితే దొరకట్లా. సీడ్ రకాల తాలు మినిమం 5,000 నుంచి 6,000, 6,500 కూడా వేస్తున్నారు. రంగులు ఉంటే 7,000 కూడా జరుగుతున్నా. 341 నెంబర్ 5 తాలు కూడా, ఈ 341 నెంబర్ 5 తాలు కూడా మినిమం 6,000 నుంచి 7,000, 8,000 కూడా వేస్తున్నారన్న. రంగులు ఉంటే మిక్సింగ్ లాగా ఉంటే 9,000, 100 రూపాయల దాకా జరుగుతున్నాయి బుచ్చరికి అయితే మాత్రం మార్కెట్లోనైతే. నెక్స్ట్ అలాగే సార్కు 26 ఆరుమూరు తాలు 5,000, 5,500, 6,000, 65 రూపాయలు కూడా జరుగుతున్నాయి. బ్యాడిగి రకాల తాలు కూడా 44,000 నుంచి 5,000, 6,000 రూపాయలు దాకా వేస్తున్నారు. తేజాలు వచ్చేసరికి మాత్రం 9,000 లోపు ఎక్కడా కనబడలేదు అన్నంత క్వాలిటీలు అమ్మట్లే, మెయిన్ రైతులు అమ్మట్లేదు. 9,000, 95, 100 రూపాయలు, 105, 110 రూపాయలు కలగలుపులు వేస్తున్నారు. మీడియాలు వచ్చేసరికి అయితే మాత్రం మార్కెట్లోనైతే 100 రూపాయలు కూడా దొరకట్లే. 110 నుంచి 115, 20, 25 రూపాయలు వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్ 125, 30, బెస్ట్ వచ్చారు 135, 140, డీలక్స్ వచ్చారు 140 నుంచి 45 నుంచి 150, సుపీరియర్లు ఉంటే 153, 155 రూపాయల దాకా జరిగాయి. అవి అంటే ఇవాళ కనుక్కున్నాను, కాములీ రకం విత్తనం 150 రూపాయలు వేశారు. వేరే తేజస్వి యశస్విని గురించి అయితే క్వాలిటీ 155 రూపాయలు అయితే వేశారు. కాములీ రకం 150 రూపాయలు వేశారండి. యశస్విని 155 రూపాయలు వేశారు తేజ. ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మీ updates. Okay, thank you friends.